Raama Rajyam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన raama raajyam TV స్టూడియోకి శ్రీ జగద్గురు పీఠం వారసురాలు చైర్మన్ అయినటువంటి మైలవరపు నాగమణి గారు మనతో పాటు ఉన్నారు. మనకు కలిగే ఆధ్యాత్మిక పరమైన అంశాల గురించి ఇప్పుడు అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువు.
నమస్కారం అండి.
అమ్మ, మామూలుగా yanthram అంటే ఏమిటి, అలాగే యజ్ఞం అంటే ఏమిటి? ముందుగా yanthram గురించి వివరించండి.
మంచిదండి. యంత్రము అంటే ఒక రాగి రేకు మీద కానీ వెండి రేకు మీద కానీ అది తయారు చేసుకుని ఏ ఏ దేవతామూర్తులు ఉన్నారో వాళ్ళ యొక్క హైట్ని కొలుచుకుని, హైటు ఒకవేళ వెడల్పును కానీ కొలుచుకుని ఆ దేవతామూర్తికి మనం yantra ప్రతిష్టాపన చెయ్యాలి అంటే దాన్ని బట్టి సైజు కూడా కొలతలు కూడా వేసుకోవటం జరుగుతుందండి. అది నాలుగు అంగుళాల రెండు అంగుళాల వెడల్ప ఏమిటా అని. తర్వాత యంత్రాలు త్రికోణంగా కానీ త్రిభుజంగా కానీ లేకపోతే బింబ అంటే నీటి బిందువులాగా గుండ్రంగా కానీ ఇలా రకరకాలుగా మనం యంత్రాలు తయారు చేసుకోవటం జరుగుతుంది. రేఖలుగా ఉంటాయి. రేఖ అంటే గీతలు గీసినట్టుగా ఉండాలి యంత్రము. అది మనం ఒక్కొక్కసారి పద్మం పువ్వు ఉంటుంది, పద్మదళం, అలా కూడా యంత్రాన్ని తయారు చేసుకుని ఏ దేవతామూర్తి అయితే ఉన్నదో ఆ దేవతామూర్తి యొక్క బీజాక్షరాలని ఈ రేఖావృత్తాల్లో పొందుపరిచి, అట్లా పొందుపరిచి ఎటువంటి తప్పులు లేకుండా తయారు చేసిన యంత్రానికి కొన్ని రోజులు మనం ఏ అయితే దేవతామూర్తి ఉందో ఆ దేవతామూర్తి యొక్క జపం చేసి దానికి తర్పణ ఇచ్చి పూజాది కార్యక్రమాలు నిర్వహించటం వల్ల ఆ యంత్రానికి ఒక బలం వస్తుంది.
పొందుపరుస్తారంట.
కాబట్టి దేవతలు మనం దేవతని మూడు రకాలుగా మనం yantra రూపంగా, మంత్ర రూపంగా, శిలారూపంగా చూస్తాం. కాబట్టి మొదటిది yantra రూపంగా ఇలా మనం తయారు చేసుకోవటం అనేది జరుగుతుంది. యంత్రానికి మంత్రం తోడయ్యి దానికి ఒక శక్తి వస్తే మహత్తరమైన శక్తిగా yanthram రూపొందుతుంది.
ఇది ఇంట్లో కూడా పెట్టుకోవచ్చా అమ్మ యంత్రాన్ని? అంటే మామూలుగా
అంటే ఇప్పుడు దేవతామూర్తులకి ప్రతిష్ఠ చేసే విగ్రహాలకి వేసేది ఒక రకం, మనం కుటుంబంలో కలుసుబాటుకు కానీ వ్యాపారాభివృద్ధికి కానీ మత్స్య యంత్రమని, కూర్మ యంత్రమని, సుదర్శన యంత్రమని మన యొక్క జీవితానికి ఎలా ఎలా ఏ అవసరాలకి ఏదేది కావాలో ఆ యంత్రాలు మనం తయారు చేసుకుని అది పూజించుకోవటమా, లేకపోతే ఆలయాల్లో విగ్రహాల ప్రతిష్ఠ కింద వేయటమా, లేకపోతే ఏమిటి అన్నది అప్పుడు మనం నిర్ణయించుకుని చేసుకోవచ్చండి.
అంటే ఇది yanthram గురించిన వివరాలు ఇవి.
అవునండి,
అంటే yanthram ఇంట్లో పెట్టుకున్నప్పుడు ఏమన్నా ఇది పాటించాలి, ఇది పాటించకూడదు, ఇలా ఉండాలి, అలా ఉండాలని ఏమన్నా ఉంటుందా?
తప్పకుండా అండి. ఇప్పుడు నిత్యం మన దేవతలకి వాళ్ళందరికీ గృహదేవార్చన చేసేటప్పుడు మనం ఎట్లా అయితే ధూపదీప నైవేద్యాలు, రోజు అభిషేక కార్యక్రమాలు ఎలా అయితే చేస్తున్నామో, ఈ యంత్రానికి ప్రతిరోజు యథావిధిగా ఏ యంత్రమైతే ఉందో ఆ yantra మంత్రంతో దానికి అభిషేకము, పూజాది కార్యక్రమాలు, నైవేద్య కార్యక్రమాలు తప్పకుండా చేసుకుంటేనే ఆ యంత్రంలో ఇంకా బలం అనేది పెరుగుతుంది, పవర్ అనేది పెరుగుతుంది.
పవర్ ఉంటుంది. ధూపదీప నైవేద్యాలు తప్పనిసరి.
ఆ yanthram చాలా, ఎందుకంటే yanthram అనేది ఒక శక్తి, ఒక పవరు, అది అది ఒక మిరాకిల్ అన్నమాట చాలా. అది ఎందుకే మనకి మనుషుల చుట్టూతా కానీ దేవతా విగ్రహాల చుట్టూతా కానీ మనకి ఫోటోలు వేసేటప్పుడు వెనకాతల ఒక వలయాకృతంలాగా వేస్తారు వెనకాతల. కాబట్టి అదొక మహత్తరమైన శక్తి. ఎట్లా అంటే ఇప్పుడు ఎవరైనా మనని చూస్తున్నారు అంటే ఆటోమేటిక్గా మనం కూడా అటువైపు వెళ్ళి చూడటం అనేది జరుగుతుంది. అటువంటి పవరు శక్తి కలిగిందే yanthram అండి.
యజ్ఞం అంటే ఏంటి మేడం? అంటే యజ్ఞం అది అర్హత ఎవరికి ఉంటుంది? అది యజ్ఞం అంటే ఏంటి? ఆ యజ్ఞ అర్హత ఎవరికి ఉంటుంది? ఎలా చేయాలి? దానివల్ల ప్రయోజనాలు ఏంటి?
యజ్ఞం అర్హత అంటే అందరికీ ఉందండి. ఎవరు యజ్ఞం చేయకూడదు, హోమాలు చేయకూడదు అని ఏం లేదు ఎక్కడ. కాకపోతే దాని విధి విధానాన్ని మనం అనుసరించుకుని, ఇప్పుడు yanthram కనుక మనం ఎవరెవరి అవసరాలకి ఎలా అలా మనం చేయాలి, ఏ ఏ యంత్రాలు వాడాలి అని మనం అనుకున్నామో, అట్లాగే హోమం, హోమం వేరు, యజ్ఞం వేరు. యజ్ఞం అంటే అది క్రతువుగా ఒక ఐదారు రోజులు క్రతువుగా, ఇప్పుడు దోస యజ్ఞం అని, అట్లా చండీ యాగం అని, ఇట్లా ఇవన్నీ యాగాలు యజ్ఞాల కింద వస్తాయి.
ఋత్వికులు.
హోమాలు అంటే క్లుప్తంగా ఏ రోజుకు ఆ రోజు మనం గణపతి హోమం అని, నవగ్రహ హోమం అని ఇవన్నీ చేయించుకునేవన్నీ హోమాల కింద వస్తాయి. కాబట్టి యజ్ఞయాగాది క్రతువులు వేరు, హోమాలు వేరు. యజ్ఞాలు మహారాజులు చేసేవాళ్ళు ఇదివరకు. అట్లాగే మనం ఏదన్నా ఒక సత్కార్యం నెరవేర్చుకోవటానికి లోక కళ్యాణం కోసం కూడా యజ్ఞయాగాది క్రతువులు చేయటం అనేది జరుగుతుంది. అది పదిహేను రోజులు చేసేవాళ్ళు ఉన్నారు, వారం రోజులు చేసేవాళ్ళు ఉన్నారు, ఐదు రోజులు చేసేవాళ్ళు ఉన్నారు. యజ్ఞం అనేది ఒక పవర్ అన్నమాట. మనం స్వామికి స్వయంగా ఏది మనం పెట్టలేము. కాబట్టి యజ్ఞయాగాది క్రతువుల వల్ల, హోమాల వల్ల మనం స్వామికి స్వయంగా సమర్పణ చేయటం, యాగం వల్ల యజ్ఞం వల్ల ఏ ఏ ద్రవ్యాలైతే మనం సమర్పించదలుచుకున్నామో అన్నీ హోమం ద్వారా భగవంతుడికి మనం అందించే ఒక మహత్తరమైన కార్యక్రమం యజ్ఞ హోమాలు.
ఇంకా ఏమన్నా తెలుసుకునే విషయాలు ఉన్నాయా మేడం యజ్ఞంలో?
యజ్ఞంలో అండి సర్వ ఏ ఏ దేవతలకి ఏవే ప్రీతికరమైన పదార్థాలు ఉన్నాయో అవి సమర్పణ, మంత్రము, మంత్రం అక్కడ చాలా ముఖ్యమైనది అంటే మంత్రం, క్రతువు, యాగ క్రతువు చేసే విధానం, ఇవన్నీ చాలా గొప్పవి, చాలా మహత్తరమైనది.
మంత్రం,
ఇవన్నీ కూడుకుని మహత్తరంగా చేయగలిగితే యజ్ఞయాగాది క్రతువుల్లో మీరు చెప్తే నమ్ముతారో నమ్మరో, ఏ ఏ దేవీ దేవతలకు మనం హోమం చేస్తున్నామో, యజ్ఞం చేస్తున్నామో, యాగం చేస్తున్నామో ఆ దేవతలు యజ్ఞంలోంచి మనకి ఉద్భవించటం. ఇప్పుడున్న పద్ధతుల ప్రకారం మనం ఏదైనా సెల్ ఫోన్లో కానీ కెమెరాల్లో కానీ ఫోటోలు తీసుకున్నా వీడియోలు తీసుకున్నా స్పష్టంగా ఆ దేవతలు మనకి కనిపిస్తారు, ఫోటోల్లో మనకి చిక్కుతారు, లభ్యమవుతారు, చూసొచ్చు. ఏ దేవత దుర్గకు చేస్తుంటే దుర్గాదేవే వస్తుంది ఏమండి, మనం ఇంకో స్వామికి చేస్తుంటే ఆ స్వామి వస్తారు.
హోమం చేసేది
అనేక మంది ఈ ఫోటోలు మనకు మాకు చూపించడం, వాళ్ళు ఆనందించడం కూడా జరిగిందండి. ఒక మహత్తర కార్యం, ఒక మనిషికిను భగవంతుడికి అనుసంధానం యజ్ఞం.
చూశారు కదా ఇప్పటి వరకు యజ్ఞం అంటే ఏంది, ఒక మనిషికి ఒక దేవతామూర్తికి అనుబంధం గురించి ఎలా చేయాలి, ఎలా చేయకూడదు, ఎలా చేస్తే మనకు మంచి ఫలితాలు వస్తాయో అమ్మవారు వివరించారు. మరో కార్యక్రమంలో మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.